అని నమ్ముతూ ఉన్నాం. ఈ రాష్ట్రం విడిపోయినప్పుడు పేజ్ నెంబర్ 69లో రామారావు గారు రాస్తారు, ఈ రాష్ట్రం విడిపోయినప్పుడు chandrababu naidu గారు ఏ రకంగా బాధపడ్డారో, but the power of intention, ఆయన రాజధానిని ఏ రకంగా చూడాలనుకుంటున్నారో, 100 ఏళ్ల తర్వాత కూడా నివాస యోగ్యంగా ఉండాలి, కరెంట్ అనేది పోకూడదు, ఇలా రకరకాల ఐడియాస్తో ఆయన రాజధానిని ఎలా ఎన్విజన్ చేసుకున్నారో, అప్పటికి ల్యాండ్ ఎక్కడ ఉంది అనేటువంటి ఒక ఆలోచన కూడా లేదు. బట్ the intention, ఆయన సీక్రెట్ని నమ్ముతారు కాబట్టి, the power of సీక్రెట్ని నమ్ముతారు కాబట్టి ఆ మేనిఫెస్టేషన్ వర్క్ చేస్తుంది అని చెప్పడానికి రైతులందరూ ముందుకొచ్చి భూమి ఇవ్వడం అనే ఎగ్జాంపుల్ చెప్తారు. ఆ తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలుసు. ఆ తర్వాత అమరావతి కోసం భుజాన కాడెద్దులాగా ఆయన అసలు ఏ రకంగా తిరుగుతున్నారో మనందరికీ తెలుసు. We would want our Amaravati the shining capital of Andhra Pradesh అనే ఒక ఉద్యమాన్ని ఒక యాక్టివిస్ట్ లాగా మోస్తున్న శ్రీనివాస్ గారిని రావాల్సిందిగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై అమరావతి, జై అమరావతి. రాజుగారు మాట్లాడారు, పెద్దలు బుద్ధప్రసాద్ గారు మాట్లాడారు, సోదరి రూప గారు మాట్లాడారు. నాకేమనిపించిందంటే చాలా మర్యాదగా మాట్లాడి కూర్చున్నారు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో మరో 3-4 నెలల్లో ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో గత 4.5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో చూస్తున్న తర్వాత 4.5 సంవత్సరాల క్రితం chandrababu naidu గారు ఓడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఆగిపోయింది, మరిప్పుడు chandrababu naidu గారి గురించి ఎందుకు మాట్లాడుకోవాలి అన్నప్పుడు రామారావు గారి అనుమతితో నేను ఇంకా 2-3 విషయాలు అదనంగా మాట్లాడతాను. పెద్ది రామారావు గారని సభ మర్యాద కోసం అంటున్నాను. రామారావు నేను క్లాస్మేట్స్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో. రాజీవ్ కనకాల, రామారావు, నేను, మేమంతా ఒక బ్యాచ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్. మేము యూనివర్సిటీకి ఎంటర్ అయ్యే సమయానికి ప్రోగ్రెసివ్ స్టూడెంట్ ఫోరం అనే కాస్త అభ్యుదయ భావాలున్న విద్యార్థులందరూ యూనివర్సిటీలో ఉన్న సమస్యల మీద, కేవలం యూనివర్సిటీలోనే కాదు ప్రపంచంలో ఉన్న సమస్యల మీద రాత్రి పగలు చర్చలు చేసేవాళ్ళం, చిన్న చిన్న ఉద్యమాలు చేసేవాళ్ళం. పీజీ అయిపోయిన తర్వాత నేను డైరెక్ట్గా పిహెచ్డి జాయిన్ అయ్యాను. రామారావు కూడా ఆ తర్వాత మళ్ళీ రీసెర్చ్ చేశాడు, పిహెచ్డి చేశాడు, ప్రొఫెసర్ అయ్యాడు.
అయితే నేను ఎక్కడ మొదలు పెట్టాలనుకుంటున్నానంటే, రవీంద్రనాథ్ ఠాగూర్ చేసిన ఒక పనిని ఈరోజు మళ్ళీ పెద్ది రామారావు చేశాడు. రవీంద్రనాథ్ ఠాగూర్ ఏం చేశాడు అంటే, మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీని మహాత్ముడిగా గుర్తించిన వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్. ఈ వ్యక్తి మహాత్ముడు అని ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్. మరి మహాత్ముడు అనటానికి జవహర్లాల్ గాంధీకి ఉన్న అర్హత ఏంటి అంటే, గాంధీ ఆత్మకథ my experiment with truth. ఒక సాధారణ మనిషి నమ్మలేని ఎన్నో అంశాలు గాంధీ జీవితంలో ఉన్నాయి. మరి గాంధీ గొప్పతనం గురించి ఆయనతో పనిచేసిన నాయకులు చెప్పలేదు, ఆయనతో సమానంగా ఎదిగిన నాయకులు చెప్పలేదు, రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పాడు. chandrababu naidu గారి గురించి చెప్పే ముందు నేను ఒక విషయం చెప్పాలి. నేను 2019 ఎన్నికలకు ముందు ఈ క్షణం వరకు కూడా అధికారికంగా నేను ఏ రాజకీయ పార్టీ సభ్యుడిని కాదు, తెలుగుదేశం పార్టీ సభ్యుడిని కాదు. కానీ 2019 తర్వాత జరుగుతున్న సంఘటనలు చూసి ఈరోజు ఇక్కడ వరకు చాలా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ 4.5 సంవత్సరాల్లో chandrababu naidu గారి గురించి నేను ఏం చూశాను, 4.5 సంవత్సరాలకు ముందు నేను ఏం విన్నాను, ఆ తేడా ఏంటి, ఆ తేడా వల్ల 2004లో ఆయన ఓడిపోయాడా, ఆ తేడా వల్ల 2009లో ఆయన ఓడిపోయాడా, ఆ తేడా వల్ల 2019లో కూడా ఆయన ఓడిపోయాడా అంటే నిజమే అనిపిస్తుంది. కారణం ఏంటంటే, ఈ పుస్తకం రాసి పెద్ది రామారావు నిజమైన chandrababu naidu గారి వ్యక్తిత్వాన్ని ప్రపంచం ముందు చూపించారు. ఈ పుస్తకంలో ఉన్న అనేక అంశాలు, ఇందులో 26 చాప్టర్లు ఉన్నాయి. ముందు మాట చివరి మాట తీసేస్తే 26 చాప్టర్లు ఉన్నాయి. గత 30 సంవత్సరాల తెలుగు రాజకీయాల్లో మొదట కొంతకాలం రాజశేఖర రెడ్డి గారు వర్సెస్ chandrababu naidu గారు. నేను ముందే చెప్పాను, కొన్ని విషయాలు ఓపెన్గా చెప్తాను.
అరే, రాజశేఖర రెడ్డి గారితో పక్కన పనిచేసిన వాళ్ళు లేదా ఆయనతో కాస్త పరిచయం ఉన్న వాళ్ళు ఆయన చనిపోయినాక ఏమన్నారు? రాజశేఖర రెడ్డి దేవుడు అన్నాడు. సరే, వాళ్ళ అభిమానంతో అన్నారు, మనకు అభ్యంతరం లేదు. ఈ పుస్తకం చదివిన తర్వాత, ఈ పుస్తకం చదవక ముందు కూడా దాదాపు 10 రోజుల క్రితం ఈ పుస్తకం నా చేతికి వచ్చింది. ఈ పుస్తకం చదవక ముందు కూడా 4.5 సంవత్సరాలుగా నా మనసులో ఉన్న ఒక ప్రశ్న ఏంటంటే, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1996లో ఎన్నికలు జరిగినాయి లోక్సభ, 42 మందికి ఆయన టికెట్లు ఇచ్చారు. ఆ తర్వాత 99లో లోక్సభ జరిగింది, అసెంబ్లీ జరిగింది. మధ్యలో 98లో కూడా ఎన్నికలు జరిగాయి లోక్సభ. ఆ తర్వాత 2004, 2009, 2014, 2019 కొన్ని వేల మంది నాయకులకి ఆయన రాజకీయ భవిష్యత్తు ఇచ్చారు, సన్నిహితంగా పనిచేసే అవకాశం ఇచ్చారు, ఆయన అర్థం చేసుకునే అవకాశం ఇచ్చారు. కానీ నాకు వ్యక్తిగతంగా ఉన్న అభిప్రాయం ఏంటంటే, మెజారిటీ నాయకులు ఎవరూ chandrababu naidu గురించి బయట పాజిటివ్గా మాట్లాడలేదు. రాజశేఖర రెడ్డిని దేవుడు అన్నవాళ్ళు రాజశేఖర రెడ్డితో ప్రయోజనాలు పొందిన వాళ్ళు. కానీ chandrababu naidu గారి ద్వారా ప్రయోజనం పొందిన వాళ్ళు కూడా ఆయన్ని విమర్శించడం నేను చూశాను. కానీ ఆయన గురించి ఒక మాట చాలా పాజిటివ్గా, చాలా గొప్పగా, చాలా అభిమానంతో చెప్పడం నేను చాలా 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 తక్కువ చూశానని చెప్పడానికి చాలా బాధపడుతున్నాను. ఒక రకంగా చెప్పాలంటే నన్ను చాలా